నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఇప్పుడు ఆంజనేయ స్వామికి తలుచుకోగానే పూజ చేయాలంటే ఎక్కువగా మంగళవారాలు, శనివారాలు మనం ప్రత్యేకంగా చేస్తూ ఉంటామండి. అయితే ఎలాంటి నియమాలు పాటించాలంటారు? ఏ విధంగా చేస్తే మంచిది అంటారు?
ఆంజనేయ స్వామికి మంగళవారమే చేయాలి, శనివారమే చేయాలంటే నేను ఇలాంటి వాటిలో నేను కొంచెం ఒప్పుకోనమ్మా. ఎందుకంటే మంగళవారమైనా శనివారమైనా పూజ అనేది ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఒక్క విషయం. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఏ పూజ అయినా ఇప్పుడు మూడు పద్ధతులు ఉంటాయి ఇక్కడ. కులదేవత, గ్రామదేవత, ఇష్టదేవత, మూడు రకాలు ఉంటాయి భగవంతుని పూజ చేసేప్పుడు. కులదేవత అంటే వాళ్ళ వంశపారంపర్యంగా వాళ్ళ ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఏదో పూర్వీకులు ఏదో నమ్ముకున్న వాళ్ళది, వాళ్ళ మూలాన పిల్లలు పుట్టడం లేదా ఇంకోటి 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 ఉంటుంది. ఆ కులదేవతను మాత్రం ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో ఏ గృహప్రవేశానికో పెళ్ళికో ఖచ్చితంగా. ఇప్పుడు ఎందుకు చెప్తానంటే మా ఇంట్లో మా కులదైవం లక్ష్మీ నరసింహస్వామి, మా పూర్వీకులు నరసింహ అని పేరు పెట్టడం ఏదో ఉంటుంది. సో సామాన్యంగా నేను ఏ కార్యక్రమం ప్రారంభించినా, ఇప్పుడు ఈవెన్ నేను హనుమాన్ చాలీసా ప్రారంభించినా ఏం చేసినా యాదగిరి గుట్ట నాకు దగ్గరలో ఉంది కాబట్టి లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి వెళ్ళి, స్వామి నేను ఈ కార్యక్రమం తలపెట్టాను, నన్ను కాపాడు స్వామిని. ఎందుకంటే కులదేవత, కులదేవతని ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. లేదు మీ ఇంట్లో ఏదో గృహప్రవేశం ఉంది, గృహప్రవేశం ముందు వెనకో మీ ఇంటి వంశపారంపర్యంగా చేసే పూజ ఉంటుంది, అది ఖచ్చితంగా చేయాలి. పెళ్ళికైనా గృహప్రవేశం దేనికైనా ఇది చేసుకునే సాంప్రదాయం. తర్వాత గ్రామదేవత. ఇప్పుడు మనకి ఇక్కడ ఏరియాలో హైదరాబాద్లో అనుకో కులదేవత అంటే ఇది రా ఎల్లమ్మ, పోచమ్మ, ఎవరో ఉంటారు కదా, గ్రామ దేవతలు ఉంటారు. వీళ్ళకి ఖచ్చితంగా ఎస్పెషల్లీ ఎందుకంటే గ్రామ దేవతలు మనకి ఈ వైశాఖ మాసం అయిన తర్వాత ఎండల తర్వాత వర్షాలు ప్రారంభమవుతాయి. ఆ టైంలో అంటువ్యాధులని ఇవని అవని ఏవేవో వస్తుంటాయి పిల్లలకి. వీటిని అన్నిటినీ రాకుండా ఉండడానికి ఆ ఏరియాలో ఉన్న గ్రామ దేవతల్ని వాళ్ళకేదో బ్రహ్మోత్సవాలను అవన్నీ ఉంటాయి. ఇప్పుడు మన ఆషాఢ మాసంలో చేస్తాం. కరెక్ట్గా మాట్లాడితే వైశాఖ అనేది ఆషాఢ మాసంలో మనం చేస్తాం. ఆషాఢ మాసంలో చేసేవి అవే. సద్దన్నం పెట్టడం, అమ్మవారికి కొంచెం శాంతించి అమ్మ మా గ్రామాన్ని కాపాడు. ఇప్పుడంటే హైదరాబాద్ పెద్దదైంది కానీ చిన్న చిన్న గ్రామాలు ఉండేవి అప్పట్లో. అమ్మ మా గ్రామాన్ని కాపాడు. ఇప్పుడు హైదరాబాద్ మహంకాళి ఉంది, సికింద్రాబాద్లో మహంకాళి కానీ మన ఏరియాలో ఏ ఏరియా ఏ ఏ ప్రదేశాల్లో ఆ ప్రదేశాల్లో చేసుకోవడం. ఇది గ్రామదేవత. కులదేవతని గ్రామదేవతని తర్వాత ఇష్టదేవత. ఇష్టదేవత అనేది మనం వద్దన్నా పూజిస్తాం. ఇప్పుడు మీరు వద్దన్నా ఇష్టదేవతని పూజిస్తాం మనం. మనకు ఇప్పుడు ఇష్టదేవతని ఎలా పూజించాలనేది మన ఇష్టం, మనది. నీ నీ నియమాలను బట్టి నీ నీ కార్యక్రమాలు. ఇప్పుడు నేనున్నాను, నా ఆంజనేయ స్వామిని నీ ఇంట్లోనే పెట్టుకుందాం అనుకున్నా. నేను బిజీగా ఇదివరకు బోల్డెన్ కచేరీలు చేసేవాడిని. ఇప్పుడు వద్దు, స్వామివారే చాలు నాకు అనుకున్నా. ప్రతి నెల మంచి సూక్త హోమం పెట్టుకున్నా, పొద్దున సాయంత్రం హనుమాన్ చాలీసా పెట్టుకున్నాను నేను.
పొద్దున సాయంత్రం హనుమాన్ చాలీసా ఆన్లైన్లో హనుమాన్ చాలీసా చేస్తాను. పొద్దున ఆరు, మధ్యాహ్నం మూడు, పొద్దున పదకొండు, సాయంత్రం ఆరు హనుమాన్ చాలీసా సామూహికంగా వాట్సాప్లో అందరూ వస్తారు, హనుమాన్ చాలీసా చేస్తా.
స్వయం.
పొద్దున సాయంత్రం నేను పూజ చేసుకుంటాను.
హ్మ్.
ఇష్టదేవత అనేది మన ఇష్టం. వైశాఖ మాసంలో మూడు రోజులు హనుమత్ జయంతి చేస్తాను నేను మా ఏరియాలో.
హ్మ్.
హనుమత్ జ హనుమత్ విజయోత్సవం చేస్తాను. హనుమత్ విజయోత్సవం టైంలో అందరికీ దీక్ష మాల దీక్ష ఇస్తాను నేను అందరికీ.
హ్మ్.
నలభై ఒక్క రోజులు దీక్ష ఇస్తాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ ఇష్టదేవతకి మన ఇష్టం వచ్చినట్టు మనం చేసుకుంటాం. ఇంటింటికి వెళ్ళి ఎవరన్నా అడిగితే నూట ఎనిమిది సార్లు పారాయణ చేస్తాను నేను. ఇష్టదేవతకి మన ఇష్టం అమ్మ.
హ్మ్.
కులదేవత గ్రామదేవత మాత్రం చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా చేయాలి. మీ మీ కులదేవత ఎవరో ఉంటారు, వెంకటేశ్వర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, శివుడు.
హ్మ్.
ఆ ఏరియాల్లో ఎప్పుడైనా సరే ఆ కులదేవత. ఇంకోటి ఏమంటే హైదరాబాద్ అదృష్టం మనకి దగ్గరలోనే తాడిబందు ఆంజనేయ స్వామి స్వయంభూ, కర్మన్ఘాట్ ఆంజనేయ స్వామి స్వయంభూ, కొండగట్టు ఆంజనేయ స్వామి స్వయంభూ, యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి స్వయంభూ.
హ్మ్. కర్మన్ ఘాట్. హ్మ్. స్వయం.
ఇవి మన అదృష్టం హైదరాబాద్కి ఎస్పెషల్లీ.
అంతే.
వీలున్నప్పుడు మనం ఏం చేయాలంటే స్వయంభూలకు వెళ్ళి దర్శనం చేసుకుంటే, వీలున్నప్పుడు మీరు ఫ్యామిలీతో ఒక సెలవుదినం వచ్చింది ఎప్పుడన్నా వస్తే స్వయంభూ గుడికి వెడితే, ఎక్కడెక్కడికో రాష్ట్రాలు మారి దేశాలు మారి ఏ గుడికి వెళ్ళక్కర్లేదమ్మా.
హ్మ్.
వేలం వెర్రిగా వెళ్ళిపోయి అది ఉంది ఇది అక్కర్లేదమ్మా. నీ ఇంటి పక్కన గుడికి వెళ్ళి నువ్వు దండం పెట్టుకోమని నేను చెప్తాను చాలు.
అంతే.
పక్కన ఉన్న తాడిబంది ఆంజనేయ స్వామి ఎంతమందికి తెలుసో నాకు తెలియదు. తాడిబంది ఆంజనేయ స్వామి స్వయంభూ, హాయిగా వెళ్ళి దర్శనం చేసుకో. కర్మన్ఘాట్ ఆంజనేయ స్వామి చేసుకో.
స్వయం.
కొండగట్టు మన అదృష్టం హైదరాబాద్కి అది, మనకు అదృష్టం అది కొండగట్టు ఆంజనేయ స్వామి.
హ్మ్. దగ్గర.
నేను కొండగట్టు చాలా మందితో వెళ్ళి బస్సులో వెళ్ళి అక్కడ యాభై నాలుగు సార్లు హనుమాన్ చాలీసా చేసి వచ్చాను కొండగట్టులో.
హుహు.
నేను చేసేది అదే. ఖాళీగా ఉన్నప్పుడల్లా రేపు ఈ నెల నేను భద్రాచలంలో ఒక ఐదు రోజులు చేస్తున్నా హనుమాన్ చాలీసా.
హనుమాన్.
ఏముండదు, లోకళ్యాణార్థం అక్కడ కూర్చుంటా. ఇచ్చా రోజుకు నూట ఎనిమిది సార్లు చెప్పాలి, మా ఫ్యామిలీ పెడతాం, అక్కడ కూర్చో. ఎవరన్నా వస్తే వస్తారు, లేకపోతే లేదు, నాకు సంబంధం లేదు.
మీకు అర్థమైంది.
పెడతాను, అక్కడ కూర్చుంటాను, హనుమాన్ చాలీసా నూట ఎనిమిది సార్లు చేస్తాను, పారాయణ చేస్తా. ఇది నేను ఎందుకు సరే నా సంగతి పక్కన పెడితే, నా దైవం నా పూజ గురించి పక్కన పెడితే, ఖాళీ ఉన్నప్పుడు మీరు సినిమాకైతే ఎలా పెడుతున్నారో పిల్లల్ని తీసుకువెళ్ళండి, పిల్లలకి భక్తి నేర్పండి.
హ్మ్.
నాకు భక్తి ఉంటే కాదు, నా పిల్లలకి కూడా జనరేషన్లో ఉంటే ఫ్యూచర్లో భక్తి పెరుగుతుంది, భక్తి పెరుగుతుంది.
ఏంటి?
గుడికి వెళ్ళేప్పుడు నేను వెళ్ళొచ్చాను పిల్లల కాదు, వాళ్ళకి నేర్పాలి భక్తి. భగవంతుడు అంటే ఏమిటి? భగవంతుడిని నువ్వు పూజ చేసేప్పుడు భగవంతుడు ఆ లేదురా వాడు స్కూల్ కాదు, స్కూల్కి వెళ్ళడు వాడు. ఒక పూట నష్టం లేదు సెలవు పెట్టిన స్కూల్కి, పిల్లలకు కూర్చోబెట్టి భక్తి నేర్పండి, గుడికి తీసుకెళ్ళండి, అర్థం అవ్వాలి.
హ్మ్. వాళ్ళకి అర్థమయ్యిద్ది ఫస్ట్.
భగవంతుడు అనేవాడు మనల్ని కాపాడతాడని వాడికి తెలియదు.
అవును.
మళ్ళా చెప్తున్నాను, మొక్క ఆంజనేయ స్వామే కాదు, మీకు ఇష్టం వచ్చిన దేవుడు, మీ వంశపారం కులదేవత ఉంటుంది, కులదేవత దగ్గరికి తీసుకెళ్ళండి వాడిని.
ఇష్టదైవం ఏదైనా. హ్మ్.
ఇది మన కులదేవతరా, నీకు అందుకనే ఈ పేరు పెట్టాము, శివయ్య, శివరామయ్య, నీకు శివుడున్నాడు, నారాయణ, నీకు మీ తరంపరలో మీకు ఏడుకొండల స్వామి ఉన్నాడు కనుక ఇది మీరు నేర్పండి.
హ్మ్. హ్మ్.
మీరు ఇరవై నాలుగు గంటలు మనం తిరుపతి వెళ్ళక్కర్లా, పక్కనున్న వెంకటస్వామి గుడికి వెళ్ళండి, పక్కనున్న శివాలయానికి వెళ్ళండి, ఫ్యామిలీతో వెళ్ళండి, భార్యాభర్త కాదు పిల్లల్ని తీసుకువెళ్ళండి, పిల్లలకి భక్తి నేర్పండి.
హ్మ్.
ఆటోమేటిక్గా దైవం భక్తి ఉంటే సమాజం బాగుంటుంది. సమాజం బాగుంటే సమాజంలో ఉన్న మనం అందరం బాగుంటాం. లోకా సమస్త సుఖినోభవంతు.
అనుభవం.
ఇది హైందవ సాంప్రదాయం, హిందూ ధర్మం.
హ్మ్. అంతే అండి.
ఇది ఏ రోజైతే మనం పెంపొందించుకుంటామో ఆ రోజు భారతదేశం సౌఖ్యంగా ఉంటుంది.
చాలా చక్కగా తెలుసు గురుగారు. ధన్యవాదాలండి మీకు.
Thank you. సోహం.